Audio Jungle.
సమకూర్చాలని చెప్పి నిర్ణయించింది. రైతుల పక్షాన్ని నిలిచి ఇంత గొప్ప నిర్ణయాన్ని స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎన్నడూ ఏ ప్రభుత్వం తీసుకోలేదు. ఈ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ దేశానికే మార్గదర్శకంగా నిలిచింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఏడాది నుంచి ఎకరానికి నాలుగు వేల రూపాయల చొప్పున రెండు పంటల కోసం రెండు విడతల్లో ప్రతి రైతుకు మొత్తం ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. పునాస పంట పెట్టుబడికి పునాస పంట పెట్టుబడిని ఏప్రిల్ నుండి, యాసంగి పంట పెట్టుబడిని నవంబర్ నుండి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పంపిణీ చేస్తుంది. ఈ పథకం కోసం బడ్జెట్లో రూపాయలు పన్నెండు వేల కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాను. రైతులకు పెట్టుబడి సాయం అందించాలి అని అంటే భూ రికార్డులు సమగ్రంగా ఉండడం అనివార్యం. భూ రికార్డులను సమగ్రంగా సర్వే చేయించే మహత్తరమైనటువంటి పనిని మా ప్రభుత్వం చేపట్టింది. రాష్ట్రంలో పదివేల ఎనిమిది వందల ఇరవై మూడు గ్రామాల్లోని భూ రికార్డులను రెవెన్యూ శాఖకు చెందిన ఒక వెయ్యి ఐదు వందల ఏడు ఏడు బృందాలు ఖాతా వారీగా అనగా డెబ్బై రెండు లక్షల పదమూడు వేల ఒక వంద పదకొండు ఖాతాలు పరిశీలించి కావలసిన మార్పులు చేశారు. రాత్రింబవళ్లు కష్టపడి వంద రోజుల్లోనే భూ రికార్డుల ప్రక్షాళన పూర్తి చేశారు. తొంభై ఆరు శాతం భూ రికార్డుల వివాద రహితమని ధృవీకరించాం. రాష్ట్రంలోని భూమి రికార్డుల వివరాలు అన్నీ పొందుపరిచి ధరణి వెబ్సైట్ను త్వరలో ఆవిష్కరించనున్నాము. రాష్ట్రంలోని వ్యవసాయ వ్యవసాయేతర భూముల రిజిస్ట్రేషన్లు సులభతరం చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సేల్ డీడ్ను ప్రామా ప్రామాణీకరిస్తున్నాము. రిజిస్ట్రేషన్ ఆఫీసు లేని మండలాల్లో భూముల రిజిస్ట్రేషన్ను చేసే బాధ్యతను మండల రెవెన్యూ అధికారులకు అప్పగించనున్నాము. దీనితో భూముల రిజిస్ట్రేషన్లు, రెవెన్యూ రికార్డులలో మార్పులు ఏకకాలంలో జరుగుతాయి. రైతు సమన్వయ సమితి అసంఘటిత రంగంలోని వర్గాల హక్కులు సాధించుకోలేకపోతున్నాయి. వారిని పట్టించుకున్న వారు లేరు. సరిగ్గా తెలంగాణ రైతాంగానికి అదే పరిస్థితి. తమ హక్కులు ప్రయోజనాల సాధనలో తెలంగాణ రైతాంగం ఎంతో వెనుకబడి ఉన్నది. సంఘటిత శక్తిలోని బలాన్ని గ్రహించలేక గ్రహించకపోవడం వలనే రైతాంగానికి ఇన్ని సమస్యలు. ఆ బలానికి ఉన్న ప్రభావం ఒక్కసారి రైతుల అనుభవంలోకి రావాలి. రైతుల మధ్య ఐక్యతను, సమన్వయాన్ని సాధించాలన్న ముఖ్యమంత్రి గారి ఆలోచనకు ప్రతిరూపమే రైతు సమన్వయ సమితి ఆవిర్భావం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష అరవై ఒక్క వేల రైతులు సభ్యులుగా రైతు సమన్వయ సమితి ఏర్పాటైంది. గ్రామ స్థాయిలో పదిహేను మందితో, మండల స్థాయితో ఇరవై నాలుగు మందితో, జిల్లా స్థాయిలో ఇరవై నాలుగు మందితో, రాష్ట్ర స్థాయిలో నలభై రెండు మందితో రైతు సమితుల ఏర్పాటు జరిగింది. రాష్ట్ర స్థాయి రైతు సమితులలో రైతు ప్రతినిధితో పాటుగా వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ రంగ నిపుణులు సభ్యత్వం కలిగి ఉంటారు. ప్రభుత్వానికి రైతులకు మధ్య అనుసంధానంగా రైతు సమన్వయ సమితి పనిచేస్తుంది. రైతుల మధ్య పరస్పర సహకారం, సహకార భావం ఏర్పరచడం, వ్యవసాయ రంగ సమస్యల పరిష్కారానికి కావలసిన చైతన్యాన్ని కలిగించడం, పండిన పంటకు మద్దతు ధర సాధించడమే రైతు సమన్వయ సమితి యొక్క ప్రధాన కర్తవ్యం. ఇందుకోసం రైతులకు, కొనుగోలుదారులకు మధ్య మధ్యవర్తిత్వం చేస్తుంది. ఒకవేళ మార్కెట్లో మంచి ధర రానట్టయితే స్వయంగా రంగంలోకి దిగి నేరుగా పంటను రైతు సమన్వయ సమితి కొనుగోలు చేస్తుంది. పంట కొనుగోలులో ప్రభుత్వం పూచీదారుగా ఉంటుంది మరియు తగిన నిధులు సమకూరుస్తుంది. రైతులు పరస్పరం చర్చించుకోవడానికి వారికి ఒక వేదిక అవసరం. ప్రతి ఐదు వేల ఎకరాలకు ఒక క్లస్టర్గా విభజించి ప్రతి క్లస్టర్కి ఒక వ్యవసాయ విస్తరణాధికారిని ప్రభుత్వం ఇదివరకే నియమించింది. అదేవిధంగా ప్రతి క్లస్టర్కు ఒక రైతు వేదికను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. రాష్ట్ర వ్యవసాయ రంగంలో ఎక్కువ మంది చిన్న సన్నకారు రైతులే. ఈ రైతుల బాధను బాధలు వర్ణనాతీతం. ఒక్క సంవత్సరం పంట రాకపోతేనే ఆ రైతు కుటుంబం ఎన్నో కష్టాలను ఎదుర్కొంటుంది. అటువంటిది ఆ కుటుంబ పెద్ద అయిన రైతు మరణిస్తే ఒక్కసారిగా ఆ కుటుంబ పరిస్థితి తలకిందులవుతుంది. భార్య పిల్లల భవిష్యత్తు అగమ్యగోచరం అవుతున్నది. కనీస భరోసా లేకుండా పోతున్నది. అనుకోని పరిస్థితుల్లో అటువంటి కష్టం వస్తే ఆ రైతు కుటుంబం ఒక్క అకస్మాత్తుగా రోడ్డున పడకూడదని ముఖ్యమంత్రి గారి సంకల్పం, ఆ కుటుంబానికి బాసట నిలవాలన్న ముఖ్యమంత్రి గారి ఆశయం నుండి రూపుదిద్దుకున్న పథకమే రైతు బీమా పథకం. రాష్ట్రంలోని రైతులందరికీ ఈ పథకం కింద రూపాయలు ఐదు లక్షల బీమా సదుపాయాన్ని కల్పించనున్నాము. రైతు బీమా పథకం కోసం ఈ బడ్జెట్లో రూపాయలు ఐదు వందల కోట్లను టోకన్గా ప్రతిపాదిస్తున్నాము. వ్యవసాయంలో యాంత్రీకరణ వల్ల శ్రమతో పాటు ఖర్చు తగ్గుతుంది, సమయం ఆదా అవుతుంది, తద్వారా పెట్టుబడి కూడా తగ్గుతుంది. వ్యవసాయంలో యంత్రాల వినియోగం విరివిగా జరిగే ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందిస్తుంది. సబ్సిడీపై వివిధ యంత్రాలను, యంత్ర పరికరాలను రైతులకు అందిస్తున్నది. యాభై శాతం నుండి తొంభై ఐదు శాతం సబ్సిడీపై తెలంగాణ రైతులకు ఇప్పటి వరకు పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు ట్రాక్టర్లు, ముప్పై ఒక వెయ్యి రెండు వందల డెబ్బై నాలుగు ట్రాక్టర్లకు బిగించే సేద్య పరికరాలు, నాలుగు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి టార్పాలిన్లు, ఇరవై ఆరు వేల ఒక వందల డెబ్బై తొమ్మిది స్పేర్లు పంపిణీ చేశాం. వీటితో పాటు నాట్లు వేసే మిషన్లు కూడా సబ్సిడీ ధరలో అందించాలని సంకల్పించాం. వ్యవసాయంలో యాంత్రీకరణ ప్రోత్సహించడం కోసం ఈ బడ్జెట్లో రూపాయలు ఐదు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలను ప్రతిపాదిస్తున్నాము. మన తెలంగాణకు బిందు తుంపర సేద్యం ఎంతో ప్రయోజనకరమైనది. దీని ద్వారా తక్కువ నీటితో ఎక్కువ విస్తీర్ణం సాగవుతుంది. రాష్ట్రంలో ప్రస్తుతం దాదాపు పద్నాలుగు లక్షల ఎకరాల్లో బిందు తుంపర సేద్యం జరుగుతున్నది. మరో మరో ఇరవై తొమ్మిది లక్షల ఎకరాల్లో మైక్రో ఇరిగేషన్ కింద తేవాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నది. మైక్రో ఇరిగేషన్ పరికరాల కొనుగోలు కోసం ఎస్సీ ఎస్టీలకు వంద శాతం, చిన్న సన్నకారు రైతులకు, బీసీలకు తొంభై శాతం, ఇతరులకు ఎనభై శాతం సబ్సిడీలు అందిస్తున్నది. గతంలో ఒక రైతుకు గరిష్టంగా రెండున్నర ఎకరాలకు లక్ష రూపాయలు మించకుండా సబ్సిడీ ఇచ్చేవారు. తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతం ఒక్కో రైతుకు పన్నెండున్నర ఎకరాల వరకు ఆరు లక్షల ఇరవై ఐదు ఆరు పాయింట్ రెండు ఐదు లక్షల రూపాయల వరకు సబ్సిడీ అందిస్తున్నది. మైక్రో ఇరిగేషన్ ప్రోత్సహించడానికి ఈ బడ్జెట్లో నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాము. రాష్ట్రంలో చిన్న సన్నకారు రైతులు కూడా పాలీ హౌస్, గ్రీన్ హౌస్ ఏర్పాటు చేసుకునేందుకు ప్రభుత్వం డెబ్బై ఐదు శాతం సబ్సిడీ ఇస్తున్నది. ప్రభుత్వ చర్యల వల్ల తెలంగాణలో green house, poly house cultivation పెరిగింది. సమైక్య రాష్ట్రంలో కేవలం నూట ఇరవై తొమ్మిది ఎకరాలకు మాత్రమే పాలీ హౌస్ కల్టివేషన్ పరిమితమైంది. ఒక్కో రైతు అర ఎకరా మాత్రమే పాలీ హౌస్ వేసుకోవడానికి నిబంధన ఉండేది. సబ్సిడీ కేవలం యాభై శాతం మాత్రమే యాభై శాతం మాత్రమే ఇచ్చేవారు. ప్రస్తుతం మా ప్రభుత్వం డెబ్బై ఐదు శాతం సబ్సిడీని పాలీహౌస్ ఏర్పాటుకు అందిస్తున్నది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన నలభై ఐదు నెలల కాలంలో ప్రభుత్వం అందించిన ప్రోత్సాహకాలతో పదకొండు వందల యాభై ఎకరాలకు పాలీహౌస్ సాగు విస్తీర్ణం పెరిగింది. ప్రస్తుత బడ్జెట్లో పాలీహౌస్, గ్రీన్ హౌస్ వ్యవసాయం కోసం నూట ఇరవై కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం. తెలంగాణ ఆవిర్భావం తర్వాత మార్కెటింగ్ శాఖను శాఖను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. డిమాండ్ తగిన విధంగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నది. కూరగాయలు, పండ్ల కోసం ప్రత్యేక మార్కెట్లను నిర్మిస్తున్నది. వినియోగదారుల సౌకర్యం కోసం సమీకృత మార్కెట్లు నిర్మిస్తున్నది. ఆధునిక హంగులతో రైతు బజారు నిర్మాణాన్ని చేపట్టింది. అదేవిధంగా రహదారుల పక్కన కూరగాయలు అమ్ముకునే వారి కోసం సకల సదుపాయాలు ఉండే రోడ్ సైడ్ వెజిటేబుల్ మార్కెట్లు నిర్మిస్తున్నది. రాష్ట్రంలో గోదాముల సామర్థ్యాన్ని ప్రభుత్వం గణనీయంగా పెంచింది. తెలంగాణ ఏర్పడే నాటికి కేవలం నాలుగు లక్షల టన్నుల నిల్వ సామర్థ్యం కలిగిన గోదాములు మాత్రమే ఉండేవి. ఈ మూడున్నరేళ్లలో ప్రభుత్వం కొత్తగా మూడు వందల యాభై ఆరు గోదాములు నిర్మించింది. దీంట్లో నిల్వ సామర్థ్యం ఇరవై రెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల టన్నులకు పెరిగింది. ప్రతి మండలానికి ఒక గోదాం ఉండాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వ్యవసాయ ఉత్పత్తులు చెడిపోకుండా ఎక్కువ కాలం నిల్వ చేసుకోవడానికి వీలుగా రాష్ట్ర వ్యాప్తంగా కోల్డ్ స్టోరేజ్ లింకేజీ ఉండాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మార్కెటింగ్ శాఖ చేపడుతున్న విస్తరణ అభివృద్ధి కార్యక్రమాల కోసం ఈ వార్షిక బడ్జెట్లో నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నది. వ్యవసాయం మరియు మార్కెటింగ్ రంగాలకు ఈ బడ్జెట్లో రూపాయలు పదిహేను వేల ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాము.
పౌర సరఫరాల శాఖ రాష్ట్ర ప్రభుత్వం గత ఖరీఫ్లో మునుపెన్నడూ లేనంత రికార్డు స్థాయిలో ఐదు వేల రెండు వందల పదిహేడు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి పదకొండు లక్షల మంది రైతుల నుండి యాభై మూడు పాయింట్ ఆరు ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రూపాయలు ఎనిమిది వేల ఒక వంద కోట్లు ఖర్చు చేసి కొనుగోలు చేసింది. రాష్ట్రంలోని అన్ని పదిహేడు వేల ఇరవై ఏడు చౌకధరల దుకాణాల్లో ఈ పాస్ మిషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా నిజమైన లబ్ధిదారులకు సబ్సిడీ బియ్యం అందించే అవకాశం కలిగింది. పౌర సరఫరా పౌర సరఫరాల రంగానికి ఈ బడ్జెట్లో రూపాయలు రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్లు ప్రతిపాదిస్తున్నాము. సాగునీటి ప్రాజెక్టులు తెలంగాణలో కోటి ఎకరాలకు నీరు అందించడం లక్ష్యంగా ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టింది. గోదావరి, కృష్ణా నదులపై ఇరవై మూడు మేజర్, పదమూడు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రభుత్వం చేపట్టింది. దశాబ్దాల తరబడి పెండింగ్లో ఉన్న పాలమూరు ప్రాజెక్టును శరవేగంగా పూర్తి చేస్తున్నాం. ఇప్పటికే పాత పాలమూరు జిల్లాలో ఆరున్నర లక్షల ఎకరాలకు సాగునీరు అందించాం. ఈ ఏడాది వర్షాకాలం పంట నాటికి ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తాం. వలసల జిల్లాగా పేరుపడిన పాలమూరు జిల్లాకు, ఫ్లోరైడ్ బాధిత ప్రాంత నల్లగొండ జిల్లాకు తీవ్ర దుర్భిక్షం ఎదుర్కొంటున్న పాత రంగారెడ్డి జిల్లాలోని బీడు భూములకు సాగునీరు అందించేందుకు శాశ్వత పరిష్కారంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని శరవేగంగా నిర్మిస్తున్నాం. ప్రాజెక్టుల నిర్మాణం కోసం ప్రభుత్వం పట్టుదలతో చేస్తున్న కృషిపై ప్రజల్లో విశ్వాసం పెరిగింది. పొట్ట చేత పట్టుకుని వలసపోయిన కూలీలెందరూ తిరిగి తమ ప్రాంత తమ సొంత ఊళ్లకు వస్తున్నారు. రికార్డు సమయంలో భక్త రామదాసు ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేశాం. కరువు పీడిత ప్రాంతమైన పాలేరు నియోజకవర్గం దీంతో సస్యశ్యామలమైంది. ఖమ్మం జిల్లాను సస్యశ్యామలం చేసేందుకు గోదావరి నదిపై తలపెట్టిన సీతారామ ఎత్తిపోతల పథకం నిర్మాణం పురోగతిలో ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్, వరంగల్ వరంగల్తో పాటు నల్లగొండ జిల్లాకు వరప్రదాయినిగా భావిస్తున్న కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కొద్ది నెలల వ్యవధిలోనే వాటర్ పంపింగ్ పాక్షికంగా ప్రారంభించబోతున్నాం. మరో రెండు నెలల్లో రిజర్వాయర్లు కాలుతో సహా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేస్తాం. ఈ ప్రాజెక్టు కింద దాదాపు ముప్పై ఆరు పాయింట్ ఏడు ఐదు లక్షల ఎకరాలకు నీరు అందించడానికి యుద్ధ ప్రాతిపదికన పనులు కొనసా జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ నిరంతర కృషి వల్ల కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని అనుమతులను సకాలంలో తెచ్చుకోగలిగాం. మిషన్ కాకతీయ ద్వారా చెరువుల పునరుద్ధరణ కొనసాగుతున్నది. మొదటి మూడు దశల్లో అధిక శాతం నీటి నిల్వ సామర్థ్యం కలిగిన ప్రధానమైన చెరువుల పునర్నిర్మాణం పూర్తయింది. మిగతా చిన్న చెరువులు, కుంటల పనులు పురోగతిలో ఉన్నాయి. ఈ ఏడాది నీటిపారుదల రంగానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను ప్రతిపాదిస్తున్నాము.
నగరీకరణను మాత్రమే అభివృద్ధి అనుకుంటాం, అది తప్పు. అభివృద్ధి ఎప్పుడైనా పునాదుల నుంచి ప్రారంభం కావాలి. గ్రామీణ సమాజంలో వికాసం కలిగినప్పుడే అభివృద్ధి సమగ్రతను సంతరించుకుంటుంది. తెలంగాణ ప్రభుత్వం గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు పునరుద్ధ పునరుత్తేజం కలిగించే ప్రణాళికను అమలు చేస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు తగిన జీవిక ఏర్పడడానికి అవసరమైన కార్యాచరణను ప్రారంభించింది. వ్యవసాయ అభివృద్ధికి అవసరమైన చర్యలు చేపడుతూనే వ్యవసాయ అనుబంధ రంగాలకు కావాల్సిన ఆర్థిక మద్దతును ప్రభుత్వం అందిస్తున్నది. గ్రామీణ వృత్తుల మీద ఆధారపడిన వర్గాల కోసం ప్రత్యేక పథకాలను రూపొందించింది. గ్రామాల సమగ్ర అభివృద్ధి కోసం పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఈ అసెంబ్లీ సమావేశం కాలంలోనే కొత్త పంచాయతీరాజ్ బిల్లులో కొత్త పంచాయతీరాజ్ బిల్లు ప్రవేశపెట్టబోతున్నాం. స్థానిక సంస్థల బలోపేతం కోసం రాష్ట్ర ప్రభుత్వం అందించవలసిన నిధులపై అధ్యయనం చేసేందుకు కొత్తగా తెలంగాణ రాష్ట్ర మొదటి ఫైనాన్స్ కమిషన్ ను నియమించాం. అంతేకాకుండా గ్రామీణ స్థానిక సంస్థల పరిపుష్టానికి రూపాయలు పదిహేను వందల కోట్లు, పట్టణ స్థానిక సంస్థల పరిపుష్ పటిష్టత కోసం రూపాయలు వెయ్యి కోట్లు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాను. స్థానిక సంస్థల పటిష్టత కోసం మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అనడానికి ఇదే ప్రబల నిదర్శనం. గొల్ల కురుమ సాంప్రదాయ వృత్తి గొర్రెల పెంపకం. సరైన దృష్టితో ఆలోచిస్తే గొర్రెల మందల మందలు నిరంతరం పెరిగే పెద్ద సంపద. గత ప్రభుత్వాల ఉదాసీన వైఖరి వల్ల ఎంతో నైపుణ్యం కలిగిన గొల్ల కురుమలకు ఎటువంటి ప్రోత్సాహం లభించలేదు. ప్రస్తుతం గొర్రెల పెంపకాన్ని ఒక పరిశ్రమగా అభివృద్ధి చేసి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాదిగా ఉన్న గొల్ల కురుమల జీవితాల్లో మార్పు తెచ్చేందుకు ప్రభుత్వం పెద్ద ఎత్తున గొర్రెల పంపిణీ చేపట్టింది. మొదటి దశలో నాలుగు లక్షల కుటుంబాలకు ఎనభై నాలుగు లక్షల గొర్రెల పంపిణీ చేయాలని నిర్ణయించాం. ఈ ఏడాది ఇప్పటి వరకు రెండు లక్షల ముప్పై ఐదు వేల కుటుంబాలకు యాభై లక్షల గొర్రెలను డెబ్బై ఐదు శాతం సబ్సిడీపై పంపిణీ చేశాం. ఆ గొర్రెలు మరో పదిహేడు లక్షల గొర్రె పిల్లలను పెట్టడంతో తెలంగాణలో అదనంగా అరవై ఏడు లక్షల గొర్రెలు వచ్చి చేరినట్లయింది. గొర్రెల పంపిణీ మూడు దశలో ఐదు వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ప్రారంభించిన పథకానికి బడ్జెట్ కేటాయింపులే కాకుండా బడ్జెటేతర పద్ధతిలో ఆర్థిక సంస్థల నుంచి రుణాల రూపంలో నిధులు సమకూర్చడం జరుగుతున్నది. ఈ పథకం ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టం అవుతున్నది. అదే సమయంలో రాష్ట్ర ప్రగతికి ఎంతగానో దోహదపడుతున్నది. రాష్ట్ర అవసరాలకు తగినంత మాంసాహారం రాష్ట్రంలోనే ఉత్పత్తి అవబోతుంది. మాంసోత్పత్తిలో రాష్ట్రాన్ని దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిపేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నది. మాంసాన్ని ప్రాసెసింగ్ చేసి దేశ విదేశాలకు దేశ విదేశాలకు ఎగుమతి చేసేందుకు పట్టణ ప్రాంతాల్లో మీట్ ప్రాసెసింగ్ యూనిట్ ప్రారంభించడానికి ప్రభుత్వం తగు ప్రోత్సాహం ఇస్తున్నది.
గంగపుత్ర, ముదిరాజ్, బోయ, బంటు కులస్తులు చేపలు పట్టడమే వృత్తిగా జీవిస్తున్నారు. తెలంగాణలో వీరి సంఖ్య అధికం. చేపల పెంపకానికి కావలసిన జలవనరులు రాష్ట్రంలో పుష్కలంగా ఉన్నాయి. ఇప్పటికే ఉన్న రిజర్వాయర్లు, చెరువులకు తోడుగా ప్రభుత్వం కొత్తగా ఎన్నో ప్రాజెక్టులు నిర్మిస్తున్నది. మిషన్ కాకతీయ ద్వారా వేలాది చెరువుల పునరుద్ధరణ జరుగుతున్నది. దీంతో వందలాది టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగిన జలవనరులు అందుబాటులోకి వస్తున్నాయి. వీటన్నిటిలో చేపల పెంపకాన్ని చేపడితే రాష్ట్రానికి ఎనలేని మత్స్య సంపద చేకూరుతుంది. రాష్ట్రంలోని మత్స్యకారులందరికీ ఉపాధి ఏర్పడుతుంది. ఈ దిశగా ప్రభుత్వం పథకాన్ని రూపొందించి అమలు చేస్తున్నది. ప్రతి సంవత్సరం మూడు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల చేపల ఉత్పత్తిని చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం కార్యాచరణను రూపొందించింది. దీనికోసం ఉచితంగా చేప పిల్లలను పంపిణీ చేస్తున్నది. చేపలు పట్టుకునే హక్కులను పూర్తిగా మత్స్యకారులకే కల్పించింది. పట్టిన చేపలు అమ్ముకోవడానికి వీలుగా జిల్లాకు ఒకటి చొప్పున ముప్పై ఒకటి హోల్సేల్ చేపల మార్కెట్లను మరియు రెండు వందల రిటైల్ మార్కెట్ నిర్మిస్తూ నిర్మిస్తున్నాం. ఈ పథకానికి బడ్జెట్ కేటాయింపులే కాకుండా బడ్జెట్ కేటాయింపులే కాక బడ్జెటేతర పద్ధతిలో ఆర్థిక సంస్థల నుంచి రుణాలు పొందడం ద్వారా నిధులు సమకూర్చడం జరుగుతున్నది. హైదరాబాద్ నగరం కేంద్రంగా హైదరాబాద్ నగర కేంద్రంగా పోల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి చెందింది. నేడు మన రాష్ట్రం ఎగ్ బాస్కెట్ ఆఫ్ ఇండియాగా పేరు పొందింది. కోళ్ల దానా ఉత్పత్తిలో, కోడి పిల్లల ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. కోడి మాంసం ఉత్పత్తిలో దేశంలో రెండవ స్థానంలో ఉంది. పోల్ట్రీ పరిశ్రమ మీద ఆధారపడి ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మంది ఉపాధి పొందుతున్నారు. పోల్ట్రీ అభివృద్ధి వల్ల గుడ్లు, మాంసం వంటి బలమైన ఆహారం సమృద్ధిగా లభిస్తున్నది. కోళ్ల పరిశ్రమ ప్రభుత్వం సబ్సిడీపై కరెంటును అందిస్తున్నది. ఈ పరిశ్రమను మరింత ఉన్నత స్థితికి తీర్చడానికి ప్రభుత్వం మరిన్ని చర్యలు చేపడుతుంది. కోళ్ల పరిశ్రమ అభివృద్ధి కోసం ఈ బడ్జెట్లో నూట తొమ్మిది కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం. పేద ప్రజలకు కనీసం కనీసమైన భరోసా అందించాలని ప్రభుత్వం సంక్షేమ రంగం మీద ఎక్కువ నిధులు ఖర్చు చేస్తున్నది. దేశంలో ఎక్కడ లేనన్ని సంక్షేమ పథకాలు తెలంగాణలో అమలవుతున్నాయి. ప్రతి ఇంటికి సంక్షేమం, ప్రతి ముఖంలో సంతోషం అనే నినాదంతో ప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ పథకాలు కనీస జీవన భద్రత కల్పిస్తున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలన సంక్షేమానికి స్వర్ణయుగంగా చెప్పవచ్చు. అసహాయులైన వారికి ఆసరాగా నిలిచేందుకు ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లు ఇస్తున్నది. వృద్ధులకు, వితంతులకు, కల్లుగీత కార్మికులకు, నేత కార్మికులకు, ఎయిడ్స్ వ్యాధి బారిన బారిన పడ్డవారికి, బీడీ కార్మికులకు, ఒంటరి మహిళలకి నెలకు వెయ్యి రూపాయల చొప్పున, వికలాంగులకు, పేద వృద్ధ కళాకారులకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. వీరే కాక బోధకాలతో బాధపడే వారి కష్టాలను ప్రభుత్వం ప్రత్యేకంగా పరిగణించి వీరికి వీరికి కూడా జీవన భృతిని నెలకు వెయ్యి రూపాయల చొప్పున అందించాలని చెప్పి నిర్ణయించింది.
గతంలో నెలకు రెండు వందల చొప్పున ముప్పై ఒక్క లక్షల మందికి ఏడాదికి ఎనిమిది వందల యాభై మూడు కోట్లతో పెన్షన్లు ఇస్తే మన ప్రభుత్వం మన మా ప్రభుత్వం నలభై ఒక్క లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఒక్క మందికి ఏడాదికి రూపాయలు ఐదు వేల మూడు వందల కోట్లతో పెన్షన్లు ఇస్తున్నాం. పేదలు, అసహాయుల పట్ల మా ప్రభుత్వానికి ఉన్న శ్రద్ధకు ఇదొక నిదర్శనం. గౌరవ శాసనసభ్యులు మరియు ఇతర ప్రజాప్రతినిధుల పర్యవేక్షణలో కళ్యాణ లక్ష్మి పథకం అమలు సంతృప్తికరంగా సాగుతున్నది. పేద తల్లిదండ్రులు ఆడపిల్లల పెళ్లిళ్లు చేయలేక ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యే కష్టాన్ని ఈ పథకం నివారించింది. బాల్య వివాహాలను నిరోధించడానికి ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని బాలల హక్కుల ఉద్యమకారుడు, నోబెల్ శాంతి బహుమతి గ్రహీత కైలాష్ సత్యార్థి ఇటీవలనే కరీంనగర్లో అభినందించారు. నో నోట ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకు విస్తరింపజేసిన ఈ పథకాన్ని క్రమేణా బీసీలు, అగ్రవర్ణాలలో పేదలకు కూడా అందజేస్తున్నాం. ఇప్పటిదాకా కళ్యాణ లక్ష్మి పథకం కింద రెండు లక్షల పన్నెండు వేల ఒక వంద ఇరవై ఆరు మంది, షాదీ ముబారక్ కింద డెబ్బై ఎనిమిది వేల మూడు మంది ప్రయోజనం పొందారు. ఈ పథకానికి ఇప్పటిదాకా రూపాయలు పదహారు వంద పదహారు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు చేశాం. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకానికి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది బడ్జెట్లో రూపాయలు పద్నాలుగు వందల యాభై కోట్లు కేటాయించడం జరిగింది. సమాజంలో సగభాగమైన మహిళలలో తమకు సమన్యాయం లభించలేదనే ఆవేదన ఉంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.